ఏం జరిగిందంటే నా భర్త ఉందని చెప్పి ఎవరు రాలే ఎక్కడ రాలే రెండు వేల ఎనిమిదిలో మాకు అయింది రెండు వేల తొమ్మిదిలో మా ఆయన చచ్చిపోయిండు రెండు వేల పదిలో కోర్టు కేసిన మూడే ఐదేళ్ళు గ్యాప్ వచ్చింది ఎట్లా చిన్నపిల్లలైంది కాలం పోయి పొలాలు కాలేదు నీ పొలం వెంకలో రాలేదు పొల వెంకల రాకపోయేసరికి తర్వాత పొలం మీదకి వచ్చేసరికి వీళ్ళు వచ్చింది నా మీదకి ఇది మా పొలం వాళ్ళే అని నీ పొలం ఉంది నా పొలం నాకే నేను చేసుకుంటాను ఎన్నిసార్లు వచ్చినా ఇదే గొడవ ఇదే గొడవ కొట్టుకోవటం చేయటం చేయటం నా మధ్యన కూలీలో తీసుకొచ్చుకున్నాను వాళ్ళని కొట్టిన మా మీద కొట్టి మా మీద కేసులు అయినాయి వాళ్ళ మీద కేసులు అయినాయి అదే జరుగుతుంది కానీ ఇళ్ళకి రాని ఎట్లా చేయట్లేదు అట్ట వాళ్ళు బలంతంగా ఇస్తే కూడా నేను దునినా దున్ని నాటు పెట్టించిన అట్ట పెట్టినా వాళ్ళు చెడగొట్టారు వాళ్ళు చెడగొట్టారు నేను చెడగొట్టిన నేను కూడా మళ్ళీ వాళ్ళు చెడగొట్టిన వాళ్ళు చెడగొట్టిన వాళ్ళ ఇంటిలా ఒక దగ్గర ఇరవై మంది ఉంటారు నేను నా పిల్లలతో నాకు ఆరుగుర ఉంటాం మేము నాకు ఎవరు సపోర్ట్ లేదు ఎక్కడ లేదు సరే ఎక్కడికి న్యాయానికి పోయినా కానీ పోలీస్ ప్రోటలు తీసుకొచ్చుకుంటే మేము వస్తాం కానీ అంత లబ్ధు రాక ఫస్ట్ పాండరా పాండ్రంగారెడ్డి పాండురంగారెడ్డి అదే నేను తెచ్చినాక పాండురంగారు రెడ్డిపోయింది తర్వాత సాయిశ్వర్ గారు వచ్చాడు సాయిశ్వర్ గారు కూడా ఇట్లా వాళ్ళకి లాలుచు వీళ్ళకి లాచి ఆయన ఆయనంతా చేసిపోయిండు అదే పొజిషన్లో నిన్న ఈ ఇప్పుడు నాగార్జున సార్ కూడా అదే సిఐ తీసుకొచ్చి హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది కదమ్మా ఇం రోజు పెండింగ్ పడడం మేము ఆర్డర్ ఇస్తారని మొన్న ఫోన్ చేసిండు మొన్న ఫోన్ చేస్తే మా ఇంట్లో ఫంక్షన్ ఉందా రాట్లేను రేపు వస్తా అన్న అని నిన్న తీసుకొని వచ్చిండు నిన్న తీసుకొని వచ్చి వాళ్ళ కాము గురించి మేము బండి దించుతుంటే బండి దించనియకుండా మా ఇద్దరు కానిస్టేబుల్ బండి కాడబెట్టి మమ్మల్ని పది మంది దాకా మమ్మల్ని చుట్టు ఈడబెట్టి వాళ్ళకి పెట్టి మీరు దున్నుకొని నాటు పెడితే మీకు ఏ సంబంధం లేదు ఇల్లు అద్దులు ఏమని చెప్పిపోయింది సార్ అద్దులు చూపిస్తే నా పొలం చూపిస్తా అంటే నువ్వు చుట్టుపక్కల ఆగిపోయింది కదా అంటే నా పొలం నాకు తెలియదా అంటే ప చెప్తే చెప్తుంటావు కానీ నేను చెప్తాయినావా అంటే ఇదే కాయం ఏక అని అడిగితే మీరు పోయి పోటుకు తెచ్చుకోపోతే మీరు అద్దులు తీసుకొచ్చుకొని నేను ఇస్తా అంటాడు అద్దులు ఎక్కడన్నా తేవాలి ఏమని తేవాలి ఉన్నే చూపిస్తున్నాను పాస్బుక్లు అద్దులు ఉంటే ఉండవు కదా ఇప్పుడు ఉన్న అద్దులు వేసుకుంటాము లేని అద్దులే నేను ఎక్కడి నుంచి తేవాలి ప్రతిసారి ఇదే పంచాయతీ ప్రతిసారి సార్ ఇదే పంచాయతీ సంపుతం పొడస్తాం పొడుస్తాం సంపుతం అని ఇదే ముచ్చడం అమ్మల ప్రతిసారి ఇదే పంచాయతీ ప్రతిసారి ఇదే పంచాయతీ ఇంటి ఇలా ఎగబడ్డు సభ్యులు మాత్రం ఇదే పని ఇప్పటికి వాళ్ళ మీద ఇప్పుడు మూడు కేసులు అయినాయి ఇదే జరిగింది సిఐ మాత్రం వాళ్ళకి లాలు ఇచ్చి పడే మమ్మల్ని ఇచ్చేస్తుండే డిగ్రీ ఇచ్చింది డిగ్రీ ప్రకారం ఇండక్షన్ వచ్చింది ఇండక్షన్ వచ్చిన తర్వాత నేను పోలీస్ ప్రొడక్షన్ చేస్తారు ఊకే పొలం మీదకి వస్తే పంచాయతీ అయితే ఉంటే సివిల్ మ్యాటర్ నేను ఇన్వాల్వ్ కాను సే గారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సివిల్ డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ కాదు సివిల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ డిపార్ట్ కాదు అది అట్లా అట్లనగా నేను కోర్టుకు సార్ కోర్టుకు వెళ్తే కోర్టు నుంచి నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చిన సార్ వీళ్ళ భూమికి మీరు ప్రొటక్షన్ ఇవ్వాలి అడ్డు వచ్చినా తొలగించాలని చెప్తే మమ్మల్ని తొలగించి మా ఉన్న ఆర్డర్ మమ్మల్ని మమ్మల్ని పక్క సైడ్ చేసి ఉత్తమ వాళ్ళని తీసుకొచ్చి ఫీల్డ్ మీద వచ్చి మా ప్రతిసారి ప్రతిసారి ఇదే పంచాయతీ సార్ వస్తున్నాడు ఫీల్డ్ మీదకి వస్తున్నాడు ఇగో ఇది భూమి అంటనే ఉండు మిమ్మల్ని ఆ సైడ్ పిలిచినా వాళ్ళు దుండుకో అంటున్నాడు మమ్మల్ని మేము వస్తే మాత్రం పంచాయతీ చేస్తా అంటుండ్రు నా పేరు నా పేరు దాసరాజు శ్యాంసంద్రదాస మా అమ్మగారు దాసరాజు పద్మ అసలు భూమి మా నాన్న పేరు మీద సార్ మా నాన్న రెండు వేల తొమ్మిదిలో చనిపోయింది సార్ దాసరాజు నాగరాజు సార్ అప్పటి నుంచి పదహారు నుంచి ఇదే ఇబ్బంది పెడుతుంది సార్ మేడపల్లి సుగుణమ్మ భద్రయ్య వాళ్ళ కొడుకులు సార్ వాళ్ళ ఐదుగురు కొడుకులు చిన్నమ్మ పెద్ద మొక్కలు మొత్తం ఇరవై మంది ఉంటుంది సార్ వాళ్ళు ఇరవై మంది గత ఇరవై నుంచి ఇదే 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 జరుగుతుంది కాంతయ్య సత్యనారాయణ ఇదే భూమి చూపించి మాకు ఇదే భూమి రెండు వేల ఎనిమిది తొమ్మిది మాకు పాస్బుక్ వచ్చింది అన్న పాస్బుక్ వచ్చినాక తర్వాత భూమి మీదకి వచ్చిన భూమి భూమి మీదకి వచ్చినాక భూమి మీద రానిట్లేదు భూమి మీద మీ కోర్టుకు పోయాం కోర్టుకు పోతే మా కోర్టు నుంచి కోర్టు డిగ్రీ ఇచ్చింది కోర్టు డిగ్రీ పేపర్ అన్నది ఇది కోర్టు డిగ్రీ ఇది డిగ్రీ ఇది డిగ్రీ అయినా కూడా మళ్ళీ అదే పంచాయతీ ఉంటే మళ్ళీ మళ్ళీ మళ్ళా కోర్టుకి సార్ మళ్ళీ కోర్టుకి వెళ్తే మళ్ళా తర్వాత ఇచ్చిన తర్వాత ఈపీ ఇచ్చిన సార్ ఈపీ ఈపీలో ఈపీలో పోలీసు పట్టకిచ్చు ఇచ్చా ఈపీలో పోలీసు ఇచ్చింది దాని తర్వాత దాన్ని దాన్ని కూడా పోలీసు పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం చేయడంతో తర్వాత మళ్ళా మరలా హైకోర్టుకి వెళ్ళాం సార్ హైకోర్టుకి వెళ్ళినప్పుడు మరలా మళ్ళా హైకోర్టు హైకోర్టు మళ్ళీ ఆర్డర్ ఇచ్చింది సార్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇది ఆర్డర్ ఇచ్చింది ఇది ఇచ్చినాక కూడా నిన్న టూ టౌన్ సిఏ గారు నాగార్జున సదా వచ్చింది సార్ ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చి హద్దులన్నీ చూసుకొని మాకున్న మాకున్న పేపర్ల ప్రకారం మొత్తం చూసుకున్న తర్వాత ఇది నీ భూమి కాదు అని వాళ్ళని దున్నమని చెప్పి మమ్మల్ని బయటికి పంపించింది సార్ హైకోర్టు అంటే ధిక్కరిస్తుంది సార్ మమ్మల్ని ఇక్కడ భూమి మేము మీద కేసులు చేస్తాం మేము తీసుకొని రిమాండ్ చేస్తాం లాంటి ఇష్యూ చేస్తాం చెప్తా సార్ నిన్న ఇదే పోలం నిన్న నాటేయలేదు సార్ ఈ రోజు నాటేస్తారు నిన్న నిన్న రానప్పుడు ఏ నాటవు లేదు వాళ్ళంతా వాళ్ళు వాళ్ళంతా వాళ్ళకు వాళ్ళ లాలు చీపడి ఇది ఆర్డర్ ఇస్తే సార్ సిఏ గారు సిఏ గారు డిపార్ట్మెంట్ మొత్తం తీసుకొచ్చి నా ట్రాక్టర్ని అడ్డుకొని నా టాక్టర్ని అక్కడ ఆపి పోలీసులను పెట్టి నన్ను ఫీల్డ్ మీద రానియకుండా ఇబ్బంది బాగా ఇబ్బంది పెడతారు సార్ ఇప్పటికి ఇప్పటికి ఇది ఈ సార్ రెండు వేల పదహారు నుంచి జరుగుతుంది సార్ రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి మనం జరుగుతుంది గత గత పదహారు ఏళ్ళు ఇదే పంచాయతీ సార్ గత పదహారు ఏళ్ళులో ఇదే పంచాయతీ జరుగుతుంది ఇట్నే నిర్లక్ష్యం చేస్తుంది సార్ ఓన్లీ అంటే వాళ్ళకైనా డబ్బులు తీసుకుంటారు మాకు మా కోర్టు ఆర్డర్ ఉంది దాన్ని మొత్తం నిర్లక్ష్యం కోర్టు కోర్టుకి ఎగ్నిస్టర్ వెళ్తుంది సార్ మీ కోర్టుకి ఎగ్నిస్టర్ మీ ఎక్కడికి వెళ్ళాను సార్ ఇక చెప్పండి ఇక కోర్టుకి ఎగ్నిస్టర్ అంటే మీ ఎక్కడికి వెళ్ళాలి ఇక కోర్టు ఆర్డర్ ప్రతి ఒక్క ఆర్డర్ ఉంది ప్రతి ఒక్క ఆర్డర్ నుంచి మూడు నెలల నుంచి కోర్టు సార్ సిఎస్ఆర్ దగ్గర జరుగుతుంది సార్ అంటే టూ టౌన్ సిఏ దగ్గర నాగర్ చూస్తారు మూడు నెలల నుంచి తిరుగుతున్నాను సార్ మూడు నెలలు తిరుగుతుంటే ఎంఆర్ఓ అని ఆర్డీఓ అని వాళ్ళందరి మీద పెడుతుండు నిన్న ఎంఆర్ఓ దగ్గర కూడా మేడం సార్ పర్సనల్ మేము పోయినాం సార్ మాకు ఈ ఆర్డర్లు ఉన్నాయి టూ టౌన్ సిఏ గారు వచ్చి మేము మీ పేరు చెప్తున్నా సార్ అని చెప్పిన చెప్తే సార్కి ఆ అన్ని ఇచ్చినాం ఇచ్చాగానే పేపర్లు ఇచ్చి ఇందులో అరే బాబు ఇందులో నా పేరు ఎక్కడైనా రాసిందా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడైనా అని అడిగిన సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ ఎక్కడప్పుడు నాకు సంబంధం లేదు నేను నా నా ప్రకారం నేను నేను రెవెన్యూ ప్రకారం ఏం చేశా తొమ్మిది వందల తొమ్మిది సరైన నెంబర్ ఎంతో చూపేయగలుగుతా అంత మటుకే నేను చూపించగలుగుతా దానికి మించి నేను చేసేది ఏం లేదు లోపల ఎంత మంది ఉండారో మాకు సంబంధం లేదు అది మీరే చూసుకోవాలి అయినా కూడా మీకు ఈపీలో కానీ మీకు ఇండిక్షన్ ఆర్డర్లో కానీ కోర్టు డిగ్రీలో కానీ ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ ఆర్డర్లో కానీ ప్రతి ఇది బౌండరీ మెన్షన్ ఉన్నది ఆ బౌండరీ మెన్షన్ చేసి ఉండగా ఒక డిపార్ట్మెంట్ వచ్చి ఆర్డర్ ఇస్తానికి మా మీద ఎందుకు గుర్తున్నారు అని రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు కొంచెం చేసింది సార్ అదే అదే పేపర్ తీసుకొచ్చి నేను నేను చేయగానే పిలిచినాను చేయగానే మూడు నెలలు తిరిగినాం తిరిగినాక మమ్మల్ని పట్టించుకోలేదు మేము కూడా వదిలేసాం హైకోర్టుకి వెళ్ళాం మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాం చేసే మరీ మరి ఫోన్ చేసిండు రమ్మ రా భూమి మీకు గొప్ప చెప్తాను చెప్పాడు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి వాళ్ళని భూమి మీద పంపించి మమ్మల్ని బయటికి పంపించి మీ మీద కేసులు చేశాను బెదిరిస్తున్నాడు సార్ మాకు తగిన న్యాయం జరగాలి సార్ ఎస్పీ గారి దగ్గర పోయింది డిఎస్పి గారి దగ్గర అందరి దగ్గర పోయి సార్ ఈ మీడియా తరఫున నేను కోరేది ఒకటి సార్ డీజీపీ దగ్గర పోయి మాకు తగిన న్యాయం జరగాలి సార్ తగిన న్యాయం జరగడం కోరుకుంటున్నాను సార్